We want justice. We want justice. We want justice. We want justice. రైతుల ఐక్యత వర్ధిల్లాలి. రైతుల ఐక్యత.
ప్రైజ్ లార్డ్. దయాకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, గత నాలుగు రోజుల నుంచి కంటిన్యూగా ఎక్కడో ఒక చోట మన ఆంధ్ర తెలంగాణలో క్రైస్తవులపైన దాడి జరుగుతూనే ఉంది. ఒకసారి ఈ వీడియో చూద్దాం. ఈ వీడియోలో ఈ చర్చిని ఏ విధంగా ధ్వంసం చేశారు, అసలు ఏం మిగలలేదండి, కేవలం బూడిదగా మారిపోయిన చర్చ్. ఎంత దారుణంగా మనుషులు ప్రవర్తిస్తున్నారంటే చెప్పడానికి కూడా సిగ్గు అనిపిస్తుంది. ఒకసారి ఈ వీడియో మనం చూద్దాం.
We want justice. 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 We want justice.
చర్చిలపైన దాడి చేయడం చూసినాం, కానీ చర్చిలను తగలబెట్టడం అనేది ఎక్కడ మానవత్వం అండి? వీళ్ళు చర్చిలను కూడా తగలబెట్టడానికి వెనుక ఆడతలేరంటే వీళ్ళ వెనుకలో ఎంత ఇన్వెస్ట్మెంట్ జరుగుతుందో అర్థం చేసుకోవాలి.
ఎటువంటి రాగద్వేషాలు మనకి ఎప్పుడు లేవు. కానీ ఈ రోజున మరి ఈ చక్కని పచ్చని ఈ కోనసీమలో, ఈ ఆత్రేయపురం మండలంలో మరి మతాల మధ్య చిచ్చు పెట్టడానికి కొంతమంది మరి మతోన్మాదులు చేసిన కుట్ర ఇది. దీన్ని మేము ఆ కొత్తపేట క్రిస్టియన్ జేసీ తరపున, అలాగే ఆత్రేయపురం మండల పాస్టర్ ఫెలోషిప్ తరపున ఈ చర్యను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి దయచేసి ఈ విషయంలో మాకు సహకరిస్తున్న ఆత్రేయపురం మండలంలో ఉన్న నాయకులు, పెద్దలు, మరి పేసరాజు గారు, వెంకటేశ్వరరావు గారు, హరి గారు, అలాగే ఈ గ్రామ నాయకులు, అలాగే ఆత్రేయపురం మండలంలో ఉన్న ముఖ్యంగా దైవజనులు, మండల క్రిస్టియన్ నాయకులు అందరూ కూడా మా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా క్రిస్టియన్ ఆర్మీ వారు కూడా క్రిస్టియన్ ఆర్మీ వారు కూడా మాకు సహకరించారు, సహకరిస్తున్నారు. ఏదేమైనా ఇది ముక్త కంఠంతో మేము ఖండిస్తున్నాం ఈ చర్యను. మరి రాబో రోజుల్లో మూల్యము తప్పకుండా చెల్లించుకోవాల్సి వస్తుందని మరి ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా దీని మీద మీరు మాకు మరి సరైన స్పందన చేసి మరి దోషులైన వారిని శిక్షించాలి. మతోన్మాదులైన వారిని ఎవరైనా సరే ఈ చర్యకు పాల్పడిన ప్రతి ఒక్కరు కూడా మీద మీరు చర్య తీసుకోవాలని మేము హెచ్చరిస్తున్నాం. బోలో క్రీస్తు మహారాజుకే! క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
కనీసము ఆ చర్చిలో ఎవరైనా పడుకున్నారా, ఎవరైనా ఉన్నారా, ఒకవేళ అందులో మనుషులు ఉంటే పరిస్థితి ఏంటిది? ఇలాంటి మూర్ఖులకు ఇంకా దేవుడే శిక్షించాలండి. క్రైస్తవులు ఇలాంటి వాళ్ళందరి కొరకు ప్రార్థన చేస్తున్నారు. మనము ఎవరితోనైనా పెట్టుకోవచ్చు, కానీ దేవుడితో పెట్టుకోలేము. దేవుడే టార్గెట్ చేయడం స్టార్ట్ చేశాడంటే ఇంకా అంతే అండి. సో జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి పనులు చేస్తున్న ప్రతి వాడు జాగ్రత్తగా ఉండాలి. మీరు క్రైస్తవులతో కాదు, సాక్షాత్తు మీరు దేవునికి విరుద్ధంగా పనిచేస్తున్నారు. ఒక్కసారి గనక దేవుని ఉగ్రత మీ మీద పడడం స్టార్ట్ అయిందంటే మీరు తట్టుకోలేరు. ఇప్పుడైనా మారిపోండి, ఇప్పుడైనా మారి పశ్చాత్తాప పొందండి. ఇప్పటికే చర్చిలను తగలబెట్టి మతం పేరుట కులం పేరుట కొట్టుకొని చచ్చింది చాలు. మనిషి మనిషిలాగా బ్రతుకుతేనే మంచిది. మనిషి జంతులాగా ప్రవర్తిస్తే సమాజము జంతుగా మారుతూ ఉంటుంది. వీళ్ళందరూ చదువుకున్న వాళ్ళు అనేది చదువుకున్న వాళ్ళు ఏమాత్రం కారండి. ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ కానీ లేదా అతడు కనుక నిజమైన దేవుని భక్తుడైతే ఇలాంటి పనులు చెయ్యడు. ఏ మతానికి సంబంధించిన వాడైనా ఉండొచ్చు. ఒక గుడిని కానీ, ఒక చర్చ్ని కానీ, ఒక మస్జిద్ని కానీ తగలబెడుతున్నాడంటే కనుక వాడంతా నీచమైన మనిషి ఇంకా ఎవరు ఉండరు. వాళ్ళు కష్టపడి కట్టిన ఒక చర్చ్ అండి ఇది. ఎంతో కష్టంతో తయారు చేస్తున్న ఒక చర్చ్. దాని వెనుకలో ఎంతోమంది తన శ్రమను పెట్టారు, తన కష్ట జీతాన్ని పెట్టారు. అలాంటి చర్చి తగలబెడుతున్నారా? అసలు ఆ చర్చి తగలబెడుతున్న ప్రతి సమయంలో బాధ అనిపిస్తలేదా? ఇలాంటి దరిద్రులకు ఎంత చెప్పినా లాభం ఏంటిదండి? కామెంట్లు చూస్తూ ఉంటే బాధ అనిపిస్తూ ఉంటుంది. కామెంట్స్లో కూడా నెగటివ్ థాట్సే ఉంటున్నాయి కానీ, నెగటివ్ కామెంట్సే వస్తున్నాయి కానీ, ఏ ఒక్కరైనా సరే దీన్ని చర్చించి మనం సెట్ చేసుకుందాం అనేది ఒక్కడు కూడా మాట్లాడాడు. ఏమంటారంటే మీ క్రైస్తవులు మతం మారుస్తున్నారు, మీ వాళ్ళు ఇలా చేస్తున్నారు, మీకు సరైన శిక్ష ఇలానే జరుగుతుంది. అసలు చెప్తున్న వాళ్ళకు కూడా కనీసము ఆలోచించాల్సిన విషయం ఏంటి తెలుసా? రేపు నీతో కూడా ఇలాంటి సంఘటన జరిగితే నువ్వు ఊరుకోగలుగుతావా? తట్టుకోగలుగుతావా? నువ్వు సహించగలుగుతావా? చెప్పండి తమ్ముడు. మీరు దయచేసి అర్థం చేసుకోండి. మీరు డైరెక్ట్ దేవునితోనే శత్రుత్వం పెట్టుకుంటున్నారు. సంఘము ఈరోజు కడతాము, ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది. దేవుడు ఎప్పటికుంటాడు. జాగ్రత్త. ఈరోజు మీరు సంఘాన్ని పడగొడుతున్నారేమో, ఒక సంఘం పడగొడితే వంద సంఘాలు లేస్తాయి. ఎన్ని సంఘాలను ధ్వంసం చేయగలుగుతారు మీరు? చేస్తారా? చేయండి. మీరు ఒక సంఘము ధ్వంసం చేస్తే వంద సంఘాలు నిలబడతాయి. మీరు ఒక్క సంఘాన్ని కాల్స్తే వంద సంఘాలు నిలబడతాయి. ఎంతైతే క్రైస్తవుల పైన హింసిస్తారో, ఎంతమంది అయితే క్రైస్తవులను హింసించారో అంతనే క్రైస్తవ్యం పెరుగుతానే ఉంది, కానీ ఎప్పటికి కూడా తగ్గలేదు. ఇది చరిత్ర చెప్తున్న పచ్చి నిజము. Praise the Lord.